కొద్ది రోజులు అధికార పార్టీ కొంత ప్రచారం చేశారు, పాదయాత్రకి జనం రావట్లేదు, పాదయాత్ర ఫెయిల్ అయిపోయింది, లేకపోతే ఇక్కడ స్పందన లేదు, అట్లా ఆ విధంగా రకరకాల ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ప్రజల నుంచి పెద్ద ఎత్తున స్పందన రావటం, వేలాదిగా నాయకులు అందరూ తరలి రావటం, కార్యకర్తలు ప్రజలు కూడా బ్రహ్మరథం పట్టడంతో ఇంకా ఆ ప్రచారం మానేసుకున్నారు. మానేసుకుంటూ వేరే విధంగా మళ్ళీ మాట్లాడడం మొదలు పెడతా ఉన్నారు. 4000 పాదయాత్ర చేయాలి అని లోకేష్ గారు లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు అందరం కూడా ఆలోచించాం, ఈ మండు టెండలో ఇది ఏమన్నా ఇబ్బంది పడతారా అని చెప్పి ఒక పక్క కొంత ఆందోళన కూడా పడటం జరిగింది. అయితే వాటి అన్నింటినీ కూడా అధిగమించి అనుకున్న సమయం కంటే ఇంకా కొంచెం అడ్వాన్స్గానే ఈరోజు పాదయాత్ర ముందుకు సాగుతూ ఉంది. మరి ఇది విజయవంతం కావాలని, 4000 కిలోమీటర్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని, ఏ లక్ష్యంతో అయితే ఈ పాదయాత్ర చేపట్టారో విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లోకేష్ గారు కూడా ఈ పాదయాత్ర ద్వారా ఒక పరిపూర్ణ నాయకుడిగా కూడా రూపాంతరం చెందుతా ఉన్నారు. ఎక్కడికక్కడ సమస్యల పట్ల ఆయన స్పందిస్తున్న తీరు చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రభుత్వానికి విసురుతున్న సవాళ్లు ఏదైతే గత ప్రభుత్వం చేసిన డెవలప్మెంట్స్ కానీ, ప్రస్తుతం జరుగుతున్న అభివృద్ధి లేకపోవడం కానీ, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ కంపేర్ చేస్తూ లోకేష్ గారి పాదయాత్ర సాగుతూ ఉంది. అది మరింత విజయవంతం కావాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది ఏంటనేది మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోని అవసరంలా, రోజు చూస్తూ ఉన్నాం. ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు 3, మొత్తం ఉత్తరాంధ్ర, తూర్పు, పశ్చిమ రాయలసీమ ఎమ్మెల్సీ ఎన్నికలు, ఆ వెంటనే జరిగిన ఎమ్మెల్యేల ఎమ్మెల్సీ ఎన్నిక, 4 ఎన్నికల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు దాదాపు 9 ఉమ్మడి జిల్లాల్లో 108 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో గ్రాడ్యుయేట్ ఓటర్లు ఎలాంటి తీర్పు ఇచ్చారో మనం చూసాం. ఎక్కడా కూడా మామూలుగా మా అనకాపల్లి భాషలో చెప్తా ఉంటారు, సౌండ్ లేకుండా రౌండ్ వేశారని. ప్రజలు అటువంటి తీర్పు స్పష్టంగా ఇచ్చి మొత్తం ఉత్తరాంధ్ర లేకపోతే తూర్పు పశ్చిమ కాకుండా రాష్ట్రం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ పట్ల ఏ విధంగా ఆకర్షితులవుతా ఉన్నారు, ఏ విధంగా అనుకూలంగా ఉన్నారు. అంతేకాకుండా ముఖ్యంగా అధికార పార్టీకి ఒక పాఠం చెప్పాలని ప్రజలు ఎంత కృతనిశ్చయంతో ఉన్నారో మన ఎమ్మెల్సీ ఎన్నికల ద్వారా రుజువైంది. మరి ఇప్పుడు వాళ్ళు చూస్తా ఉన్నారు, ఇక ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని చెప్పి మనం నిన్నే చెప్పుకున్నాం. ఏప్రిల్ 11, 2019 ఎన్నికలు అయ్యాయి. అంటే మనకి ఏప్రిల్ 11 కూడా దాటిపోయింది. మళ్ళీ ఇప్పుడు మనం ఏప్రిల్ 21కి వచ్చాం. అంటే ఇంకా 300